ఎంత ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనం వారి సమస్యలు పట్టించుకున్న పాపాన లేదు. ఈ రోజు మనం చూస్తావా, మరణించినటువంటి కార్మికులు ఎంతో మంది ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అయితేనేమి, జిల్లా వ్యాప్తంగా, అదే కర్నూలు నగరంలో విస్తీర్ణమైతే పని కొరత చాలా పెద్దగా ఉంది. కానీ కార్మికులు చాలా తక్కువగా ఉన్నారు. అందులో భాగంగా మేము మరణించిన కార్మికుల ప్లేసుల్లో కూడా కార్మికులకు సంబంధించి చూసుకోవాలని చెప్పేసి, అలాగే వారికి దృష్టి వచ్చేటువంటి సబ్బులు కానీ, అలాగే ఆ నూనెలు కానీ వారిని కూడా కాపాడి ప్రజలకు సంబంధించినటువంటి చేరువలో ఉండాలి.
ఇందులో భాగంగానే దశల వారీ కార్యక్రమాలను రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దశల వారీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇరవై రెండవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్య కార్యాలయాలు, పంచాయతీలు, అన్ని కార్యాలయాల ముందట ఈ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలోనే భాగంగా ఈరోజు మన కర్నూలు నగరపాలక సంస్థ కార్యాలయం వెనుక మన పారిశుద్ధ ఏఐటీసీ పారిశుద్ధ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మన మన కార్మికులందరం కూడా ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ ధర్నా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఏఐటీసీ నగర కార్యదర్శి అయినటువంటి చంద్రశేఖర్ స్వామి నాలుగు విషయాలు చెప్పవలసిందిగా కోరుతున్నాం.
కామ్రేడ్స్, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి మన అన్ని జిల్లా కేంద్ర మున్సిపల్ కార్యాలయంలో ధర్నా చేస్తున్నాం. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏమంటే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులని రెగ్యులర్ చేయాలని చెప్పి, అదేవిధంగా పని భారాన్ని తగ్గించాలని చెప్పి, అదేవిధంగా ఉన్నటువంటి మన అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వర్కర్లకి జాతీయ పండుగ సెలవు దినాలు ఇవ్వాలని చెప్పి, మళ్ళీ అదేవిధంగా సబ్బులు, నూనె, బట్టలు, అనేక రకాలైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించి కార్మికులు ఆదుకోవాలని చెప్పి అనేక డిమాండ్లకు అనేక డిమాండ్లతో ఈరోజు మన కర్నూలు మున్సిపల్ ఆఫీసులో ధర్నా చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కానీ కార్మికుల పైన ఒత్తిడి తగ్గించాలి. ఏదో కమిషన్ చెప్పినాడో, ఎంహెచ్ఓ చెప్పినాడో చెప్పి పని భారాన్ని ఈరోజు ఇన్స్పెక్టర్లు ఈరోజు పని గంటలు పెంచాలని చెప్పి ఉదయం నుండి సాయంత్రం చేస్తున్నటువంటి డివిజన్లు కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి అటువంటి కాకుండా మరి రోజు కార్మికులు మళ్ళీ తెల్లవారుజామున ఐదు గంటలకు వచ్చి మళ్ళీ విధులు పెట్టి మళ్ళీ పదకొండు గంటల పది గంటల లోపల వెళ్ళిపోవాలా. అటువంటి కాకుండా తెల్లవారుజామున ఐదు గంటలకు వచ్చినటువంటి కార్మికులు వాళ్ళు పన్నెండు ఒంటి గంట అవుతుంది కూడా. ఈరోజు ఏదో ఇన్స్పెక్టర్ల మెప్పు కోసము ఇన్స్పెక్టర్లు వాళ్ళ వల్ల లావాదేవీలు ఏమున్నాయో తెలియదు కానీ ఈరోజు కార్మికులని విపరీతంగా ఎట్టి చాకరీ చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి పైన కమిషన్ కానీ ఎమ్మెల్సీ కానీ చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. లేకపోతే కానీ కార్మికులకు కలుపుకొని మళ్ళీ కార్మికులకు సంబంధించినటువంటి ఏవైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలు విడుదల చేసేంత వరకు మేము ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ తరఫున మన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. అదేవిధంగా పని భారం తగ్గించాలి. మనమైతే సెకండ్ సాటర్డే ఉందో అది కూడా సెలవు ఇవ్వాలి. లేకపోతే కదా సెకండ్ సాటర్డే మొత్తము విధులు కూడా బహిష్కరిస్తామని చెప్పి ఈ ఈ మున్సిపల్ కార్యాలయం ముందర తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కానీ ఇన్స్పెక్టర్లు కానీ వీళ్ళు కార్మికులను దృష్టిలో ఉంచుకొని వాళ్ళ పిల్లల ఆలన పాలన చూసుకోవాలి. కాబట్టి ఉండేది ఆదివారం సెలవు కాబట్టి ఆదివారం కూడా డబల్ డ్యూటీ యాదవ్ ఎమ్మెల్యే వచ్చినాడు, మంత్రి వచ్చినాడు, పిఎం వచ్చినాడు, సీఎం వచ్చినాడు చెప్పి విపరీతమైన పని చేస్తున్నారు. ఏదో ఎవరైనా చనిపోతే కూడా సెలవులు ఇచ్చే ప్రాపర్ లేదు. మననే ఒక కామ్రేడ్ వల్ల వాళ్ళ బావ చనిపోయాడు, ఇలాంటి వాళ్ళని కూడా చిరంజీవి మోడీ వచ్చినాడంటే మోడీ వచ్చినాడంటే కాబట్టి అటువంటి ఉంటాయి. కాబట్టి మనకి మోడీ వచ్చినా, సీఎం వచ్చినా, పిఎం వచ్చినా మన సెలవులు ఇవ్వాలా. ఆపద ఎక్కడ వచ్చినా కూడా ఏవైతే ఉన్నాయో ఆ సెలవులు ఇచ్చి మనని కార్మికులను దృష్టి పెట్టుకొని పరిమాణం తగ్గించి మనం ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్ల సాధన కోసం రేపు నవంబర్ మూడో తేదీ కూడా సమ్మెలోకి రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నారు. కాబట్టి ఆ సమ్మెలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా రాష్ట్ర వ్యాప్తంగా పరిష్కరించకపోతే కదా నవంబర్ మూడో తేదీ కూడా సమ్మెలోకి తిరుగుతామని చెప్పి ఈ ధర్నా గురించి ఉద్దేశంతో మాట్లాడుతూ చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన అధ్యక్షులు ధన్యవాదాలు చేస్తున్నాం.
Thank you గారికి మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే.